నా పేరు రాధాకృష్ణ అండి. నేను తెలంగాణ ఆఫ్సెట్ ప్రింటర్స్ అసోసియేషన్ కోశాధికారిని. డెబ్బై ఐదు సంవత్సరాల మన యొక్క స్వతంత్ర దినోత్సవం లోపల ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు స్వతంత్రం వచ్చిందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఈరోజు రియల్గా మాతోటి పనిచేసే ఒక మా యొక్క మిత్రుడు చిన్న ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా అయినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. మేము కూడా ప్రింటర్స్ అయినందుకు చాలా గర్విస్తున్నాము. అతని ప్రస్థానం ప్రింటింగ్ ప్రెస్తో అతనికి బాగా మా యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ అతనికి తెలుసు. ఈరోజు మేము చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం లోపల ఐదు వేల ప్రింటర్స్ ఉన్నారు. వీరి మేమందరము వారి తరపున ఈ యొక్క సీఎం అయినందుకు వారికి మా యొక్క పూర్తి సహకారాన్ని అలాగే ధన్యవాదాలని తెలియజేసుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారి యొక్క చాలా డిజైరు, ఏదన్నా అనుకున్నది సాధించే యొక్క మనస్తత్వం. వీళ్ళు ప్రింటింగ్ ప్రెస్లో కూడా అలాగే చేసేవారు. అలాగే ఉన్నత శిఖరాలకు ప్రింటింగ్ ప్రెస్ను తీసుకొని వెళ్ళారు. అలాగే రాజకీయాల్లోకి వెళ్ళి కంపల్సరీగా సీఎం కావాలని అతని యొక్క లైఫ్ అంబిషను, దాని గురించి చాలా కష్టపడ్డారు. ఎక్కడెక్కడో ఏ మారుమూల ప్రాంతాలు కూడా తిరిగేసేసి ప్రజల యొక్క మన్నని పొంది అందరి యొక్క ఆదరాభిమానాలు తీసుకుంటూ ఈరోజు చాలా సంతోషంగా అతను సీఎం పదవిని అధిరోహించినందుకు మా తెలంగాణ ఆఫ్సెట్ ప్రింటర్స్ అసోసియేషన్ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.